ఈనాటి మన చర్చకు స్వాగతం. మనమిప్పుడు కురుక్షేత్ర యుద్ధభూమిలో ఉన్నాం. ఆహ్ అంటే ఆ పోరాటం మొదలవ్వబోయే క్షణంలో.
సరిగ్గా ఆ కీలక సమయములో అనమాట.
అవును, అక్కడ యోధులలో గొప్పవాడైన అర్జునుడు తన బంధువులను, గురువులను చూసి చాలా అంటే చాలా అయోమయంలో, దుఃఖంలో పడిపోయాడు.
నిజమే, చాలా సున్నితమైన పరిస్థితి అది.
ఆ స్థితిలో శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్న మొదటి మాటలేమిటి? అదే మనం ఈరోజు చూడబోతున్నాం. భగవద్గీత రెండవ అధ్యాయం రెండవ శ్లోకం.
ఉమ్,
దీనికి మన ఆధారం all note six two two zero two five, అలాగే కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడి బోధన వ్యాసంలోని వివరణ.
మంచిది.
మన ప్రయత్నమేంటంటే కృష్ణుడి ఆ మొదటి స్పందనలో ఉన్న ముఖ్యమైన విషయాలు, దాని వెనుకున్న ఆ లోతైన అర్థం తెలుసుకోవడం.
ఇది చాలా ముఖ్యం. చూడండి, కృష్ణుడక్కడ అర్జునుణ్ణి కేవలం ఆ, ఊరడించడానికి ప్రయత్నించడం లేదు.
లేదు కదా?
లేదు, ఇక్కడ మొదలయ్యేది ఒక లోతైన జ్ఞానబోధ. గీతకు ఆరంభమిక్కడే.
నిజమే. కృష్ణుడు సూటిగా అర్జున అని పిలిచి వెంటనే ఒక ప్రశ్న అడుగుతాడు.
అవును.
కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం. అంటే ఈ క్లిష్ట సమయంలో ఈ కష్మలం నీకెలా వచ్చింది అని.
ఆ
ఇంతకీ ఈ కష్మలమంటే మామూలు విచారం లాంటిది కాదా? ఎందుకంత తీవ్రమైన పదం వాడినట్టు?
మంచి ప్రశ్న అడిగారు. కష్మలమంటే చూడండి, కేవలం బాధ లేక దుఃఖం మాత్రమే కాదు.
ఓ
మూలాల ప్రకారం చూస్తే దీనికింకా లోతైన అర్థాలున్నాయి. అంటే మాలిన్యం, మోహం, అజ్ఞానం, మానసిక బలహీనత, ఒక రకమైన స్పష్టత లేకపోవడం.
అంటే ఒక మానసిక కాలుష్యం లాంటిదా?
అవును, సరిగ్గా చెప్పారు. కృష్ణుడు దాన్ని సాధారణ మానవ బలహీనతగా చూడట్లేదు. అందుకే ఆ పదం వాడాడు. ఇంకా విషమే అని కూడా అన్నాడు.
అవును, విషమమే. దాని అర్థం?
అంటే అత్యంత కీలకమైన, అనుచితమైన సమయంలో, ఇలాంటి స్థితి అసలు రాకూడని సమయంలో ఇది నీకొచ్చిందేమిటి అని ఆశ్చర్యం, కొంత అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నాడు.
అంటే ఈ కష్మలం అనేది అర్జునుడి అసలు స్వభావానికి, ఆ సమయానికి తగనిది అని కృష్ణుడి భావన అన్నమాట.
ఖచ్చితంగా.
దీన్ని వివరిస్తూ మరింకేదో అన్నట్టున్నాడు కదా. ఆ, మూడు లక్షణాలు చెప్పాడని గుర్తు. మొదటిది అనార్య జుష్టం.
అవును అవును. కృష్ణుడు దాని స్వభావాన్ని ఇంకా స్పష్టం చేస్తాడు. మూడు లక్షణాలు చెప్పాడు. మొదటిది మీరన్నట్టు అనార్య జుష్టం.
దాని అర్థమేమిటి?
అంటే ఆర్యులకు తగనిది, గౌరవనీయులైన వారికి, శ్రేష్ఠులకు ఇది సరిపోదు. అనార్యులు అంటే గౌరవం లేనివారు, సామాన్యులు ఆచరించేది అని అర్థం.
ఓ, అంటే క్షత్రియుడికి తగనిది అని.
సరిగ్గా. అర్జునుడు క్షత్రియ వీరుడు, ఆర్య సంప్రదాయానికి చెందినవాడు. అలాంటి వాడికి ఈ పిరికితనం, ఈ కర్తవ్యం నుంచి వెనక్కి తగ్గడమనేది తగదు. ఇది అతని క్షత్రియ ధర్మానికి విరుద్ధమని స్పష్టం చేస్తున్నాడు.
అర్థమైంది. సరే, మరి రెండోది అస్వర్గ్యమన్నారు, స్వర్గానికి దారి చూపదని. దాని పర్యవసానమేంటి?
ఆ అస్వర్గ్యమంటే ఈ మానసిక స్థితి వల్ల, ఇప్పుడతను తీసుకోబోయే నిర్ణయం వల్ల, అంటే యుద్ధం ఆపేయడం, అతనికి స్వర్గం రాదు, పైలోకాలకు వెళ్ళలేడు అని. చూడండి, క్షత్రియుడికి ధర్మయుద్ధం చేయడం ఒక పుణ్యకార్యం, అది స్వర్గానికి మార్గమని నమ్మకం.
అవును.
మరి దాన్నుంచి వెనక్కి తగ్గితే ఆ పుణ్యఫలం రాదు, పైగా అది అధోగతికి దారితీయొచ్చు అని ఒక హెచ్చరిక అన్నమాట.
ఉమ్.
ఇక మూడవది అకీర్తికరం అని కూడా అన్నారు. అంటే కీర్తిని నాశనం చేస్తుందని. ఇదొక యోధుడికి ఎందుకంత ముఖ్యం?
ఆ యోధుడికి, ముఖ్యంగా అర్జునుడ్లాంటి మహావీరుడికి కీర్తి అంటే ప్రాణం కన్నా ఎక్కువ.
నిజమే, యుద్ధభూమిలో వెన్నుచూపడం కన్నా పెద్ద అగౌరవం, అపకీర్తి ఇంకొకటి ఉండదు కదా?
ఉండదు.
అది అతని గౌరవాన్ని, అతని పేరు ప్రతిష్టలను పూర్తిగా నాశనం చేస్తుంది. కాబట్టి కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఈ కష్మలం వల్ల మూడు రకాల నష్టాలున్నాయి. ఒకటి, ధర్మం తప్పుతావు, అనార్యజుష్టం. రెండు, ఆధ్యాత్మికంగా పతనమవుతావు, అస్వర్గ్యం. మూడు, లోకంలో అపకీర్తి పాలవుతావు, అకీర్తికరం.
అంటే కృష్ణుడిక్కడ కేవలం అర్జునుడిని ఓదార్చడమో లేదా కోప్పడడమో చెయ్యట్లేదు.
లేదు లేదు.
అతని సమస్యను లోతుగా విశ్లేషించి దాని అసలు రంగు ఏంటి, దాని పర్యవసానాలు ఏంటి అని అతనికి అర్థమయ్యేలా చేస్తున్నాడు. ఇదొక రకంగా పరిస్థితికి ఒక డయాగ్నోసిస్ లాగా అనిపిస్తుంది.
ఖచ్చితంగా మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇది కేవలం ఉపదేశం కాదు, ఒక విశ్లేషణ. అర్జునుడు ఏమనుకుంటున్నాడు? తను దుఃఖంలో కరుణలో ఉన్నాననుకుంటున్నాడు.
అవును.
కాని కృష్ణుడు దాన్ని ఏమని చెప్తున్నాడు? ఇది బలహీనత, ఇది ధర్మవిరుద్ధం, ఇది అపకీర్తిని తెస్తుంది అని రీఫ్రేమ్ చేస్తున్నాడు. అంటే పునర్నిర్వచిస్తున్నాడనమాట.
ఆ పునర్నిర్వచించడం.
ఈ కొత్త కోణం, ఈ కొత్త చూపు అర్జునుణ్ణి ఆలోచింపజేయడానికి, అతని లోపలున్న ఆ యోధుణ్ణి మళ్లీ నిద్రలేపడానికి మొదటి అడుగు. మొత్తం గీతాబోధకు ఇదొక గట్టి పునాది వేస్తోంది.
చాలా చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే సమస్యను పరిష్కరించే ముందు అసలా సమస్య స్వభావమేంటో సరిగ్గా గుర్తించమని కృష్ణుడు సూచిస్తున్నాడు.
అవును, మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం అదే. కృష్ణుడు అర్జునుడి భావాలను కొట్టిపారేయడం లేదు, కాని ఆ భావాల ప్రభావం ఆ నిర్దిష్ట సమయంలో అర్జునుడు లాంటి వ్యక్తికి ఎంత అనర్హమైనదో, ఎంత నష్టదాయకమో స్పష్టం చేస్తున్నాడు.
హ్మ్.
ఆ మానసిక స్థితికి సరైన పేరు పెట్టడం, దాని ఫలితాలను గుర్తించడమే మార్పుకు మొదటి మెట్టు అని చెప్పకనే చెప్తున్నాడు.
దీని నుంచి మనం నేటి పరిస్థితులకు అన్వయించుకుంటే గనక, కొన్ని క్లిష్ట సమయాల్లో మనల్ని ఆవరించే భయం, నిరాశ లేదా సంకోచం ఇలాంటి వాటి నిజస్వరూపాన్ని, వాటి వల్ల కలిగే దీర్ఘకాలిక ప్రభావాన్ని మనం కూడా అర్థం చేసుకోవడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది కదా?
నిజమే, చాలా ముఖ్యం.
చివరిగా ఒక ఆలోచన రేకెత్తిస్తోంది. మన జీవితంలో కూడా ఇలాంటి సవాళ్లు ఎదురైనప్పుడు మనల్ని వెనక్కి లాగే కొన్ని మానసిక స్థితులుంటాయి కదా?
ఉంటాయి.
వాటిని ఈ శ్లోకం వెలుగులో మనం ఎలా విశ్లేషించుకోవచ్చు?
అంటే ఆ స్థితులు మన అసలు సామర్థ్యానికి, మన కర్తవ్యానికి, మన ఆత్మగౌరవానికి తగినవేనా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి ఇది ఎలా స్ఫూర్తినిస్తుంది అనేదే ఆలోచించాల్సిన విషయం.